హాయ్ హలో అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నాది సెకండ్ వీడియో ఈరోజు. మేమైతే కురవి టెంపుల్కి అయితే వెళ్ళినామన్నమాట. చాలామంది ఉన్నారండి, లైన్ కడుతున్నారు. ఇక డబ్బులు లేకుండా దర్శనం అయితే చాలా పెద్దగా ఉంది. ఇంటికాడ పని ఉందనేసి మా ఆయన 100 రూపీస్ దర్శనం అయితే వెళ్ళినాం. ఇంకా 1000 రూపాయలు కూడా దర్శనం ఉందండి, స్పెషల్ దర్శనం అట అది. ఇక్కడ కూడా డబ్బులు ఉన్న వాళ్ళకి అండి స్పెషల్ దర్శనం. ఇక్కడ కూడా అంతే, డబ్బు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా దేవుని దగ్గర సమానంగా ఉండాలి, కానీ డబ్బులు ఉన్న వాళ్ళకి స్పెషల్ దర్శనం అంట. మొత్తానికి మేమైతే టెంపుల్కి రీచ్ అయినామండి. లోపలికి అయితే వెళ్ళినాం, కొబ్బరికాయ కొట్టేసుకొని. ఇక్కడైతే కొంచెం పెద్ద కూలర్ పెట్టిరు, కొంచెం చల్లగాలి వచ్చింది. కొబ్బరికాయ కొట్టేసుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళినాం అన్నమాట. ఇక్కడ వీడియో తీస్తుంటే ఒక అయ్యగారు వీడియో తీయకమ్మా ఫస్ట్ దేవుని మొక్కు అంటాండు. తర్వాత ఏమో ప్రసాదం తీసుకున్నాం, లడ్డు పులిహోర తీసుకున్నామండి. ఇక్కడ మా ఆయన మా సోన్గాడు అయితే తింటున్నారు. మేము ఉపవాసం కాబట్టి నేనేం తినలేదు. ఇక వాడి బొట్టు చూడండి ఎంత బాగుందో. బొట్లకైతే 5 రూపీస్ తీసుకున్నారండి, 15 రూపీస్ అయితే ఇచ్చి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఓం నమః శివాయ.